హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీ తీసుకొచ్చానండి. అదే కాదు, ఇలాంటి వీడియోస్ చాలా తీసుకొస్తాను మీరు సపోర్ట్ చేస్తే. ఈరోజు రెసిపీ ఫిష్ కర్రీ అండి. ఎలా చేయాలో చూసేద్దామా? ముందు బాండలు పెట్టుకొని బాండలు హీట్ అయ్యాక ఆయిల్ పోసుకున్నాక, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసి ఫ్రై అవ్వనివ్వాలండి. ఆవాలు, జీలకర్ర చిటపటలాడాక ఒక చిన్న సైజు ఆనియన్ని కట్ చేసుకొని యాడ్ చేయాలండి. ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు టమోటా ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకుని యాడ్ చేయాలండి. ఈలోపు మనం చేపల ముక్కల్ని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చింతపండును వాష్ చేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక రెండు పచ్చిమిర్చి కానీ పండుమిర్చి కానీ యాడ్ చేసుకోండి. చేపల పులుసులో పండుమిర్చి కానీ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. మిర్చి తినేటప్పుడు మిర్చి అలవాటు ఉన్న వాళ్ళకైతే. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమోటాని యాడ్ చేయాలండి. కొద్దిగా సాల్ట్ని యాడ్ చేయాలి. సాల్ట్ని యాడ్ చేస్తే టమోటాలు తొందరగా మగ్గుతాయండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం పచ్చి టమోటాలు కానీ యూజ్ చేస్తుంటే దాంట్లో రసం రాదు కదండి. అట్లాంటప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తే టమోటాలు బాగా మగ్గుతాయి. లేదు పండు టమోటాలు తీసుకుంటే ఈజీగా మగ్గుతాయి. మనం పచ్చి టమోటాలు తీసుకుంటే గ్రేవీ లాగా రాదండి. తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి చింతపండు రసాన్ని కొద్దిగా యాడ్ చేయాలండి. దాంట్లోకి కొంచెం పసుపు, తగినంత కారం, కొంచెం ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ టమోటాలు బాగా ఫ్రై అయ్యాయండి. ఇందులోకి కొద్దిగా కారము, ఇందాక మనం దాంట్లో యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేయాలండి. కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా అంటే కొద్దిగా యాడ్ చేసుకోండి. అంటే చింతపండు గ్రేవీ చిక్కగా ఉంటుంది కదా అండి, అందుకని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు బాగా దీన్ని ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి ఎలా ఉందో. తర్వాత ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని యాడ్ చేయాలండి. కొంతమంది చేపల కర్రీలోకి మసాలా అది ఇది వేస్తారండి, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది మసాలాలు ఏం లేకుండా. దీన్ని మనం గెంటితో కాకుండా ఇలా గుట్ట తీసుకొని బాగా చేత్తోనే మిక్స్ చేయాలండి. అప్పుడే చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. మీరు మనం వన్స్ చేపలు దీంట్లో యాడ్ చేసిన తర్వాత మనం ఇలానే తిప్పుకోవాలి. గెంటి పెడితే చేప ముక్కలు విరిగిపోతాయి. ఈ ట్రిక్ ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చేప ముక్కలు బాగా కుక్ అయ్యాక ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఏమి సరిపోలేదో అవి యాడ్ చేసుకోండి.
నాకైతే సాల్టు సరిపోయినట్లు అనిపించలేదండి, అందుకే కొద్దిగా యాడ్ చేశాను. మళ్ళీ అదే ప్రాసెస్ అండి. అలాగే గంటి పెట్టకుండా ఇలాగే బాండట్ని తిప్పాలండి చేతులతోనే. తర్వాత ఒక చిన్న సైజు మామిడికాయ పీసెస్ని కూడా యాడ్ చేశాను. మళ్ళీ అలాగే తిప్పాలి. మామిడికాయ పీసెస్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగే మిక్స్ చేయాలి. ఇందులోకి మెంతి పౌడర్ని యాడ్ చేశాను. ఫిష్ కర్రీలోకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఇది చిక్ కర్రీకి చిక్కదనాన్ని ఇస్తుంది, టేస్ట్ని కూడా ఇస్తుంది. ఫిష్ కర్రీ అంటే ఇది కంపల్సరీ ఉండాలండి ఈ పౌడర్. మళ్ళీ అలాగే మిక్స్ చేయాలండి. ఒక టూ నుంచి ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలండి. అంతే అండి ఫిష్ కర్రీ నాష్తా.